నమస్తే అందరికీ. ఈరోజు మనం బోటి చింతచిగురు కర్రీ అయితే తయారు చేయబోతున్నాం. ముందుగా బోటిని బాగా క్లీన్ చేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోండి. చింత చిగురుని కూడా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇందులో ఉప్పు కూడా వేయండి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్ అనేది తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు చూసారా, కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేయండి. టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేయండి. మీరు తీసుకున్న బోటి లేతదైతే త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. లేదు ముదర బోటి అయితే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే రావాలి. నేను తీసుకుంది ముదరది. So five to six whistles వచ్చాక ఉడికింది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసి పేస్ట్ చేసింది వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇది పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు లేత చింతా చింతాకు అయితే తీసుకోవాలి. చింత చిగురు, ముదురు చింత చిగురు అయితే తీసుకోకూడదు. ఈ చిగురుని బాగా ఫ్రై చేయాలి. ఈ చిగురు వేయగానే మగ్గిపోతుంది. చూడండి, కలర్ కూడా వెంటనే చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న బోటిని కూడా వేసుకోండి. వేసుకొని ఇందులో ఒక టూ మినిట్స్ అనేది బాగా ఫ్రై చేయండి చింతాకులో. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, నేను చూపించిన విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం, మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాము, కానీ నాన్ వెజ్ ఐటమ్స్లో కారం ఉంటేనే బాగుంటుంది. సో మీరు కూడా కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. మళ్ళీ కొంచెం ఉప్పు వేసి బాగా మిక్స్ చేశాను. ఇదేంటంటే ఈ కారం, పసుపు, ఉప్పు ఈ బోటి ముక్కకి పడితే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో మీరు వెంటనే వాటర్ అయితే వేయకండి. ఒక five two to five minutes బాగా ఫ్రై అవనివ్వండి. చూడండి, ఆయిల్ అనేది సైడ్కి వస్తుంది కదా, అంటే బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు మీరు సరిపడిన వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక టీ గ్లాసు వాటర్ అనుకోండి, అది తీసుకొని ఇంకా బాగా ఉడకనిస్తున్నాను. చూడండి, ఒక కప్పు వాటర్ తీసుకొని ఇది బాగా ఫ్రై అవ్వ ఇంకా బాగా ఉడకాలి. ఇంకా బాగా ఉడికితే తినేటప్పుడు కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఫైనల్గా మన boti curry అయితే రెడీ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. మరి మీలో ఎంతమంది బోటి చింతాకు కాంబినేషన్లో ట్రై చేశారో నాకు కమెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఈ రెసిపీని మీ ఇంట్లో మీరే వండి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ముక్క కూడా బాగా ఉడికింది. చూస్తూనే నోరు ఊరుతుంది కదా, సూపర్ అంటే సూపర్. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.